ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మనం చూసినట్లయితే రాష్ట్రం అంతా ప్రజలు, అభిమానులు కూడా ఈరోజు ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీరు ఎలా చేస్తారు?
కేసీఆర్ తెలంగాణ ఒక జాతికి ఒక దేవుడు లెక్క. ముందుండి వారి మార్గదర్శనంలో ఈ రాష్ట్రం సాధించాం. సాధించి 10 సంవత్సరాలు సుభిక్షంగా ఒక గోదావరికి అడ్డం పెట్టి కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి రైతుల కాళ్ళు కడిగిన మహోన్నతమైన వ్యక్తి కేసీఆర్. కాబట్టి ప్రతి ఇంట, ప్రతి నోట, ప్రతి బాట ఈరోజు కేసీఆర్ జన్మదినం గురించే ప్రతి దేవాలయంలో పూజలు, ప్రతి చర్చిలో ప్రార్థనలు, ప్రతి మసీదులో కూడా ప్రార్థన జరుగుతున్నాయి. మంచి మనిషికి మంచిగా ఉండాలి, మంచి జరగాలని ప్రజల కోరిక, యావత్ తెలంగాణ ప్రజానీకం కోరిక. Thank you చెప్తున్నాం. సీఎం గారు విష్ కనుక చేస్తే వారికి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఏం చేద్దామమ్మా, ఏం చేద్దాం చెప్పు. కేసీఆర్ గారు ఒక రోజుల్లో నా లెక్కనే ఈ ప్రాంతానికి, ఈ ప్రాంగానికి కేసీఆర్ గారిని కలిసేందుకు వచ్చింది ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వచ్చిండ్రు, కలిసిండ్రు, ఇప్పుడు తిడుతుండ్రు అంటే ఏం చేస్తాం? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు ఆవేశంగా మాట్లాడా, ప్రతిపక్ష నాయకుడు ఆవేశంగా నాలుగు మాటలు తూలినా పర్లేదు. అధికార పక్ష పార్టీ అధికారంలో ఉన్న పెద్ద మనిషి తిట్టడం అంటే ఎక్కడో వారు బ్యాలెన్స్ తప్పుతున్నట్టు అని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు మరి ఎందుకు వారు బ్యాలెన్స్ తప్పుతున్నారో ప్రజాక్షేత్రంలో చర్చ జరుగుతుంది. ప్రజలకు అన్ని చేశాము, ఈయన ఇంకా బాగా చేస్తాడని గుళ్ళల్లా, మసీదులల్లా, మీరు 3 రోజుల ముందు ఎలక్షన్ ముందు బిర్లా మందిర్ టెంపుల్లో కూడా హారతి దగ్గర ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకుని టెంపుల్లో పెట్టి హారతి దగ్గర కూడా ప్రమాణం చేయడం జరిగినది. ఆ 6 గ్యారెంటీలు ఈ రోజు వరకు కాలేదు. ఈ రోజు వరకు 2500 మహిళకి ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఈ రోజు వరకు పిల్లలకు స్కూటీ ఇస్తాన్నారు, ఇయ్యలేదు. ఈ రోజు వరకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఇయ్యలేదు. ఈ రోజు వరకు పెద్ద మనుషులకు 4000 పెన్షన్ ఇస్తాన్నారు, ఇయ్యలేదు. ఈ రోజు వరకు రైతు భరోసా 2 సార్లు కట్ చేసిండ్రు. మూడోది రైతు భరోసా 15,000 ఇస్తాన్నారు, ఇయ్యలేదు. కౌలు రైతులకు ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఒక్కసారి కూడా ఇయ్యలేదు. కాబట్టి ప్రజలు ప్రజాక్షేత్రంలో తీవ్రంగా నిరాశ నిస్పృహలో ఉన్నారమ్మా. తెలంగాణ ప్రజలు టైం వచ్చినప్పుడు తగిన రీతిలో గుణపాఠం చెప్తారమ్మా. ఇది ఒక నిజాం రాజే ప్రజల మీద ఒక రజాకార్ సైన్యం పెట్టుకున్నటువంటి రక్తం ఈ తెలంగాణ ప్రజలది. వారు ఏదో అనుకుంటున్నారు కానీ ప్రజాక్షేత్రంలో చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ప్రజలు. ఇప్పటికైనా ఇంకా మీకు సగమే అయింది, ఇంకా సగ ప్రభుత్వం బాకీ ఉంది. ఇప్పటికైనా మీరు ఇచ్చినవి, మీరు చెప్పినవి ప్రతి ఒక్కటి చేయాలని కోరుకుంటున్నాం. 100% నీకెందుకు అనుమానం ఉందమ్మా? 100% అయితేనే మీలాంటి వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది. నువ్వు సంతోషంగా ఉన్నావా? మీ నాన్న సంతోషంగా ఉన్నాడా? ఊర్లో మీ బంధువులు ఎవరైనా సంతోషంగా ఉన్నారా? ఊర్లలో పండుగ పోతే పండుగల్లో ఏమైనా సంతోషంగా జరుగుతున్నాయా? ఎక్కడన్నా బాగుందా? మైకులు పెడితే తిట్లే కదమ్మా, మైకులు పెడితే మోసపోయినాం అంటున్నారు కదా ఊర్లల్లా. రైతులు బాధపడుతున్నారు కదా. యూరియా కోసం యాప్లు పెడుతున్నారు. రైతుకు స్మార్ట్ ఫోనే ఉండదు, యాప్ ఎక్కడ ఆపరేట్ చేస్తాడు? షాపులు లేనిది యాప్లు ఎక్కడి నుంచి ఉంటుంది యూరియా? షాపులో యూరియా లేదు, యాప్లు ఎక్కడి నుంచి ఉంటుంది? రైతుకు యాప్ తెలుసా? రైతు యాప్ కొట్టగలుగుతాడా?
షాప్లో పోయి టోకెన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాడు, కానీ రైతుకు స్మార్ట్ ఫోన్ ఉంటుందా? అది ఎంతవరకు క్లారిటీ? ఈ ప్రభుత్వం పాలనకు అదే నిదర్శనం. ఒక రైతు యాప్లో ఎట్లా కొట్టగలుగుతాడు? రైతుకు యాప్ తీసుకునే ఫోన్ ఉంటుందా? అది మీరు చెప్పండి. అదే కదా మా దురదృష్టం చెప్పేది. మేము చెప్పింది కూడా ఫస్ట్ నుంచి అదే. ఇప్పుడు సీఎం గారు జాతీయ పార్టీ నుంచి ఉన్నారు. మన పార్టీ వాడు మన ఇంటోడు మెట్టి పైన ఇంటి పైన కన్నా మట్టి పైన కన్నా మన ఇంటోడు ఉంటే లాభం జరిగేది. ఈ రోజు ఇక్కడి నుంచి సీఎం గారు ఏ డిసిషన్ తీసుకోవాలన్నా ఢిల్లీకి పోవాల్సి వస్తుంది. సీఎం గారు ఏ చేయాలన్నా ఢిల్లీ తప్ప ఇక్కడ పర్మిషన్ లేదు. మన డబ్బు కూడా ఢిల్లీకి పోతుందని మా పార్టీ పెద్దలు చెప్తున్నారు. మన డబ్బు పల్లెలకు పోవట్లేదు, మన డబ్బు పట్నం పోతుంది ఢిల్లీకి అని చెప్తున్నారు. అదే జరుగుతుంది. 100% ఉంటుందమ్మా. రైతు బిడ్డ, రైతు ఉద్యమకారుడు, రైతు కోసం పాలించిన వాడు, రైతు బంధునని ఈ భారతదేశంలో కాదు ప్రపంచ యావత్తులో ఎక్కడ లేదు. ఫామ్ హౌస్ నుండే రైతు కష్టం తెలుసు కాబట్టి రైతు బంధు పెట్టాడు. ఫామ్ హౌస్ నుండే కళ్యాణ లక్ష్మి, రైతులు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళకి ఎందుకు ఇబ్బంది పడుతున్నారనే కళ్యాణ లక్ష్మి పెట్టాడు. ఫామ్ హౌస్ నుండే ఉద్యమం నడిపించాడు. ఫామ్ హౌస్ నుండే సుపరిపాలన నడిపించారు. అప్పుడు అక్కడే ఉన్నారమ్మా, ఇప్పుడు అక్కడే ఉన్నారు. ప్యాలెస్ కాదమ్మా అది, ఫామ్ హౌస్. మామూలు సాధారణ తెలంగాణ రైతుకుండే పొలము, ఆ పొలంలో ఇల్లు. అది ఆయన కాన్స్టిట్యున్సీ గజ్వేల్లో ఉన్నదమ్మా. నీకు ప్రతిపక్షం ప్రజల్లో ఉంటుందా, బయట ఉంటుందా, ఇంట్లో ఉంటుందా, షెర్లు ఉంటుందా, శనకలు ఉంటుందా, నీకెందుకు? నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీ కంప్లీట్ చేయి, నువ్వు ఇచ్చిన 420 హామీలు కంప్లీట్ చేయి, నువ్వు మాట్లాడే సరిగ్గా మాట్లాడమని మేము చెప్తున్నాం. ప్రతిపక్షం ఎక్కడ ఉండాలో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. సంతోషం. నువ్వు యాస్టీస్ కనుక నువ్వు ప్రజలకు పోయి వాళ్ళకి పెట్టినావు అనుకో, రైతులకు ఈ యాప్ లేనిది యూరియా లేనిది ఆ తిట్లాన్ని చూస్తే ఆ తన్వి యాదవ్ పోయినట్టు నువ్వు కూడా జైలుకు పోవాల్సి వస్తుంది. అర్థమైందా? నిన్ను కేటీఆర్ వచ్చి కలుస్తాడు, ట్రై చేయి అవకాశం ఉంటే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.